సో ఇప్పటిదాకా కూడా ఏమిటి ఆ యొక్క ప్రోమో చూసి ఆ గద్ద మీద chiranjeevi రావటం, అవన్నీ కూడా ఒక చిన్న పాప మాట్లాడటం, సో ఇవన్నీ కూడా ఏం కొద్దిగా అసలు ఏంటిది, అది ఒక మన అతిలోక సుందరి ఏదైతే ఉందో జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి కాన్సెప్టా, ఇది ఏమిటి అనేది పలు అనుమానాలు అయితే వచ్చాయి. సో అవన్నీ పటాపంచలు చేస్తూ దర్శకుడు వశిష్ఠ ఒక మీడియాకి ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూలో ఇది సత్యలోకానికి సంబంధించింది అంటే దాదాపుగా జగదేక వీరుడిలో ఏ విధంగా అయితే ఆ పైనుంచి దేవలోకం నుంచి శ్రీదేవి కిందికి వస్తుందో, దీంట్లో chiranjeevi ఆ హీరోయిన్ కోసం వెతుక్కుంటూ అన్ని లోకాలు దాటి సత్యలోకానికి వెళ్ళి సత్యలోకంలో ఉన్నటువంటి హీరోయిన్ని తీసుకొని కిందికి రావటం ఈ యొక్క కథ అనేసి ఆయన ఓపెన్ చేశారు. ఎందుకంటే ఇలాంటి ఆ సస్పెన్స్ అంటే కూడా కొంత రివీల్ అయితే ఏంటంటే ఓహో ఇలా ఉందా, ఎలా చూపించారు, సత్యలోకాన్ని ఎలా చూపించారు, ఏడు లోకాలు ఏడు లోకాలు దాటుకుంటూ వెళ్ళి ఆ సత్యలోకాన్ని ఏ విధంగా చూపించారంటే ఆతృతతోటి సినిమా చూస్తారు. ఇంకోటంటే ఆ గ్రాఫిక్స్ కూడా ముందే ఫిక్స్ అయి ఉంటారు అన్నమాట, ఓహో ఇలా ఉండబోతున్నాయి గ్రాఫిక్స్ అని. సో అందుకే ఈ యొక్క మేకర్స్ అనేది ఇంకొకటి ఏంటంటే కారణం ఇలా ఓపెన్ చేయడానికి కారణం, ఓహో ఇంత వర్క్ ఉంది కాబట్టి ఇంత డిలే అయిందేమో, ఈ యొక్క విఎఫ్ఎక్స్ కోసం డిలే అయింది అనేది జనాలు నమ్ముతారు. లేకపోతే అంటే రకరకాల కారణాలు, దర్శకత్వం బాగాలేదనా, లేకపోతే దాంట్లో అనుకున్న సీన్స్ అనుకున్నట్టుగా రాలేదనా, ఇలాంటి పుకార్లు, కథ సంబంధించి రకరకాల పుకార్లు వస్తున్న నేపథ్యంలో ఈ విధంగా చిత్ర దర్శకుడు వశిష్ఠ ఇలా ఓపెన్ చేయటం అనేది ఎంతైనా కూడా సినిమాకి కొంత అడ్వాంటేజ్ అవుతుంది. ఇంతకుముందు జాబ్ అంతా అయిపోయింది, ఓన్లీ సాంగ్ ఒకటే బ్యాలెన్స్ ఉన్నారు, ఇప్పుడు 3 సీన్స్ ఏవో కూడా బ్యాలెన్స్ ఉన్నాయి, అలానే పాట కూడా బ్యాలెన్స్ ఉందంటున్నారు. ఆ పాటలో ఇంకా హీరోయిన్ ఇంకా ఫిక్స్ అయినట్టుగా లేదు. ఆ పాటలో ఆ యొక్క స్పెషల్ సాంగ్ చేసేటువంటి ఆ యొక్క ఎవరైతే ఆ చేసేటువంటి నటి ఇంకా ఫైనల్ కాలేదనేది ఇంకా మనకు తెలుస్తా ఉంది. ఈ క్రమంలో అది ఫైనల్ కాగానే ఆ షూటింగ్ కూడా అవుతుంది. దాంతో నెక్స్ట్ ఈ ఇయర్లోనే ఖచ్చితంగా ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది అనేది పక్కాగా మనం అనుకోవచ్చు.